Welcome back. ఒక్క విజయ్ మాల్యానే కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి కంత్రి కార్పొరేట్లు చాలా మందే ఉన్నారు. నిజానికి మాల్యా లాంటి కార్పొరేట్లు ఎగవేత వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం కనిపిస్తోంది. వాళ్ళు దోచుకెళ్లింది ప్రజాధనమే అయినా ఆ నష్టాల భారాన్ని బ్యాంకులు, వాటి వినియోగదారులు మౌనంగా భరిస్తున్నాయి. మాల్యా లాంటి వాడిని జుట్టు పట్టుకుని ఈడ్చుకురాకుండా ఇలా అరెస్టు చేయడం, గంట తిరగకుండానే ఆయనకు బెయిలొచ్చి బయటకొచ్చేయడం అన్ని చూస్తుంటే నిజంగా మాల్యాను ఎప్పటికైనా భారత్కు తీసుకురాగలమా అన్న అనుమానాలు కలిగిస్తోంది.
దేశ ఆర్థిక వ్యవస్థకు క్యాన్సర్లా పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య కార్పొరేట్ లోన్స్. ప్రస్తుత ఆర్బీఐ అంచనాల ప్రకారం రెండు వేల పదిహేడు చివరికల్లా దేశంలో కార్పొరేట్ కంపెనీ మొండి బకాయిలు నాలుగు లక్షల కోట్లకు పైగానే ఉన్నట్టు అంచనా. ఇందులో మాల్యా ఎగవేసిన మొత్తమే తొమ్మిది వేల కోట్లున్నాయి. నిజానికి ఇవి గడిచిన పదేళ్లలో పది రెట్లకు పైగా పెరిగాయి. రెండు వేల ఎనిమిదిలో ముప్పై తొమ్మిది వేల కోట్లుగా ఉన్న మొండి బకాయిలు మార్చి రెండు వేల పదమూడు కల్లా లక్షా అరవై నాలుగు వేల కోట్లకు పెరిగాయి. అవి కాస్త రెండు వేల పదిహేను నాటికి మూడు లక్షల కోట్లకు పెరిగాయి. ఇక గడిచిన రెండేళ్లలోనే వాటి సంఖ్య నాలుగున్నర లక్షల కోట్లు దాటిందంటే మాల్యా లాంటి కార్పొరేట్లు ఏ స్థాయిలో దేశాన్ని దోచేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థకు అతిపెద్ద ప్రమాదంగా పరిణమించిన అంశం ఈ మొండి బకాయిలే. ఇందులో విల్ఫుల్ డిఫాల్టర్లుగా చాలామంది ఉన్నారు. నిజానికి ఈ మొండి బకాయిలు ఎప్పటికి వసూలవుతాయో తెలియక వాటి మీద పడే భారీ వడ్డీ భారాల్ని మొయ్యలేక బ్యాంకులు దిగాలుగా చూస్తూ దివాళా వైపు వడివడిగా అడుగులేస్తున్నాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థనే ప్రమాదంలోకి నెట్టేస్తోంది. మరోపక్క మాల్యా మాదిరిగానే చాలామంది కంత్రీ కార్పొరేట్లు రాజకీయాల్లోకి వచ్చి అక్కడ్నుంచి తమ అధికారంతో బ్యాంకులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. మరికొన్ని చోట్ల కార్పొరేట్లకు రాజకీయ నాయకులు కూడా వత్తాసు పలుకుతూ ఉండటంతో తమ డబ్బులు తమకు తిరిగి కక్కమని బ్యాంకులు ధైర్యంగా అడగలేకపోతున్నాయి. ఇక బ్యాంకులకు మార్గదర్శిగా ఉండాల్సిన ఆర్బీఐ కూడా ఈ విషయంలో ఏమీ చేయలేక చేష్టలుడిగి చూస్తుండటం బ్యాంకింగ్ వ్యవస్థ మీద నమ్మకాన్ని సడలేలా చేస్తున్నాయి. అసలు మొండి బకాయిల విషయంలో ఆర్బీఐ వ్యవహరిస్తున్న తీరు, బ్యాంకుల నిష్క్రియాత్మకతను పార్లమెంటరీ స్థాయీ సంఘం తీవ్రంగా కడిగిపారేసింది. ఇప్పటికైనా దేశ ఆర్థిక వ్యవస్థ మీద నమ్మకం కలిగేలా బ్యాంకర్లు సదరు డిఫాల్టర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఒక్క మాల్యానే కాదు, సహారా అధినేత సుబ్రతోరాయ్ లాంటి కార్పొరేట్లు చాలామందే ఉన్నారు. వీళ్లంతా తమకు వేల కోట్ల ఆస్తులు ఉన్నా వాటిని మరింత పెంచుకునేందుకు ఇలా అడ్డదారుల్లో బ్యాంకులకు కుచ్చుటోపీ పెడుతున్నారు. ఇదేదో విజయ్ మాల్యాను నమ్మి ఏడు వేల కోట్లు అప్పులిచ్చిన పదిహేడు బ్యాంకులదే కాదు, దేశంలో ఉన్న బ్యాంకులన్నింటిదీ ఇదే పరిస్థితి.
రెండేళ్ల కిందట అన్ని బ్యాంకుల్లోనూ ఉన్న నిరర్ధక ఆస్తులు, మొండి బకాయిల లెక్క ఒక్కసారిగా బయటపడటంతో దేశ ఆర్థిక నిపుణులు భయపడ్డారు. కఠినమైన చట్టాలతోనే ఇలాంటి కార్పొరేట్ లోన్ల ఎగవేతకు చరమగీతం పాడాలని పార్లమెంటరీ స్థాయీ సంఘం గట్టిగా చెప్పుకొస్తోంది. ఈ మొండి బకాయిల్ని వసూలు చేయకపోతే భవిష్యత్తులో పెను ఆర్థిక ప్రమాదం తప్పదని, ఈ విల్ఫుల్ డిఫాల్టర్స్ వల్ల దేశమే దివాళా తీసే ప్రమాదం ముందు నిల్చుందని, మన దేశ ఆర్థిక వ్యవస్థ పతనం అంచుల్లో ఊగిసలాడుతోందని హెచ్చరించింది. భవిష్యత్తులో ఇలా బ్యాంకుల రుణాల్ని మాల్యా మాదిరిగా ఎగ్గొట్టకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు ఎప్పట్నుంచో వినిపిస్తున్నాయి. అన్నింటికన్నా ముందు మాల్యా లాంటి వాడిని భారత్కి రప్పించి కఠినంగా శిక్షిస్తేనే మిగిలిన కార్పొరేట్లకు హెచ్చరికవుతుందని చెప్పుకొచ్చాయి. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయ్ మాల్యాను భారత్కి రప్పించడం సాధ్యమేనా అంటే కష్టమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. విజయ్ మాల్యాను ఒక్కసారి అక్కడి పోలీసులతో అరెస్ట్ చేయించేస్తే అతను భారత్ వచ్చేసినట్టే అనుకోవటం నిజంగా అపోహే అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే మాల్యా ఇదంతా మీడియా చేస్తున్న హైప్ అని తన ట్విట్టర్లో చెప్పుకొచ్చాడు. అంటే అతను చెప్పినట్టుగా ఇదంతా మన మీడియా చేస్తున్న హడావిడే తప్ప అసలు మాల్యా ఒంటి మీద ఈగ కూడా వాల్లేదని అర్థమవుతోంది. ఎందుకంటే రెండు నెలలుగా భారత ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు మాల్యాకు తెలియవని అనుకోవటం పిచ్చితనమే అవుతుంది. దీనికి తోడు రెండోసారి బీజేపీ అండతో ఎంపీగా రాజ్యసభలో అడుగుపెట్టిన మాల్యా ఈ విషయాన్ని ముందుగానే తెలుసుకోలేడని అనుకోవటం కూడా మన పిచ్చితనమే. ఎందుకంటే ఇప్పుడు జరిగిన కోర్టు ప్రొసీజర్లతో తనకేమీ కాదని మాల్యాకు బాగా తెలుసు. అందుకే జస్ట్ రెండు గంటల్లో బెయిల్ తెచ్చుకోగలిగాడు. అసలు బ్రిటన్లో తలదాచుకుంటున్న మాల్యాను ఇండియాకు రప్పించడం అంత ఈజీ అయితే ఇప్పటికే లలిత్ మోడీ, దావూద్ ఇబ్రహీంలను కూడా రప్పించగలిగి ఉండాలి. కానీ వాళ్లను కూడా ఏమీ టచ్ చేయలేకపోయాం. అసలు బ్రిటన్లో తలదాచుకునే వ్యక్తుల్ని తీసుకురావటం చాలా కష్టమన్న సంగతి తెలుసు కాబట్టే మాల్యా కానీ లలిత్ మోడీ కానీ అక్కడికి వెళ్లి తలదాచుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మాల్యా మీద ఉన్నది కేవలం ఆర్థిక నేరమే. మరో విషయం ఏంటంటే ఇది ఆర్థిక నేరాల సమస్యతో మాత్రమే ముడిపడిలేదు. ఇరు దేశాల దౌత్యపరమైన ఇబ్బందులు కూడా ఇందులో ఉన్నాయి. తమ దేశంలో ఉన్న నేరస్తుణ్ణి మరో దేశం పంపాలంటే న్యాయపరంగా ఎన్నో చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనికి అంతర్జాతీయ చట్టాలు కూడా ఇబ్బందులు పెడతాయి. ఇవన్నీ దాటి మాల్యాను తీసుకురావటానికి చాలా కాలం పడుతుంది. అందుకే మాల్యా అక్కడ దర్జాగా ఉన్నాడు. కానీ మనం మాత్రం ఇక్కడ మాల్యాకేదో అయిపోయినట్టు సంబరపడిపోతున్నాం. ఇదంతా మీడియా చేస్తున్న హంగామాయేనని మాల్యా ఇప్పటికే ట్వీట్తో చెప్పేశాడు. అంటే ఇది మోడీ ప్రభుత్వం ఆడుతున్న రాజకీయ డ్రామా అన్నమాట.